మంగళవారం నల్గొండ సివిల్ సప్లై గోదాం పాయింట్ వద్ద జరిగిన హమాలీ కార్మికుల నిరసన కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి, సివిల్ సప్లై హమాలీ యూనియన్ జిల్లా అధ్యక్షులు పల్లా దేవేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. మంగళవారం నల్గొండ సివిల్ సప్లై గోదాం పాయింట్ వద్ద జరిగిన హమాలీ కార్మికుల నిరసన కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి, సివిల్ సప్లై హమాలీ యూనియన్ జిల్లా అధ్యక్షులు పల్లా దేవేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ క్వింటాల్కు ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై తొమ్మిది రూపాయలకు మరియు ఇతర పెరిగిన రేట్ల జీవో విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం తగదని అన్నారు. పలుమార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోనందుకు తప్పనిసరి పరిస్థితులలో ఒకటో తేదీ నుంచి సమ్మెలోకి వెళ్లాల్సి వస్తుందని అన్నారు. కొత్త సంవత్సరంలో ప్రజలను ఇబ్బంది గురి చేస్తున్న సివిల్ సప్లై అధికారుల వైఖరి బాధాకరమని అన్నారు. హమాలీ కార్మికుల బాధల్ని ప్రజలు అర్థం చేసుకుని సహకరించాలని కోరారు. అధికారులు ఇచ్చిన మాట ప్రకారం అమలు చేయకపోవడం వల్ల సమ్మె అనివార్యమైందని అన్నారు. తక్షణమే జీవో విడుదల చేసి సమ్మెను నివారించి కార్మికులకు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై సీనియర్ జిల్లా అధ్యక్షులు దొనకొండ వెంకటేశ్వర్లు, బుచ్చయ్య, జానయ్య, సైదులు, శ్రీను, సోమయ్య, ఎల్లయ్య, లింగస్వామి, రామస్వామి, యాదయ్య, సోమయ్య, గిరి, జాని తదితరులు పాల్గొన్నారు.
రేట్ల ప్రకారం అంగీకరించినప్పటికీ కూడా నేటి కూడా సంవత్సర కాలం అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయి కూడా నేటి కూడా అమలు చేయకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికే పలు దఫాలు హైదరాబాద్లో సివిల్ సప్లై కార్పొరేషన్ కార్యాలయం ముందు ఆందోళన చేసిన సందర్భంలో ప్రభుత్వ అధికారులకు హమాలీ యూనియన్ ఏఐటీసీ నాయకులు జరిగిన ఒప్పందంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి కొత్త రేట్లు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినప్పుడు కూడా నేటికి కూడా బడ్జెట్ రిలీజ్ చేయకుండా సంవత్సర కాలంలో పెరిగిన రేట్లు పెండింగ్లో పెట్టారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు ఇచ్చిన హామీలు గతంలో నెల కింద అమలు చేస్తామన్నారు, గతంలో పదిహేను రోజుల కింద అమలు చేస్తామన్నారు. సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు కూడా ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం చాలా బాధాకరం. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకులు మొత్తం కూడా ఎగుమతి దిగుమతి మొత్తం పూర్తిగా బంద్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు కూడా హమాలీ కార్మికుల సమస్యను అర్థం చేసుకొని మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు తక్షణమే బడ్జెట్ రిలీజ్ చేస్తే రేపటి నుంచి జరిగే సమ్మెను విత్డ్రా చేసే వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే చొరవ చూసుకొని ఈ ప్రభుత్వ అధికారులు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని అమలు చేయాలా. మేము అదనంగా ఏం అడగట్లేదు. ఆల్రెడీ అగ్రిమెంట్ అయినటువంటి వేతనం ఏదైతే రేట్లు ఏదైతుందో దాన్ని మాత్రమే ఏమని అడుగుతున్నాం. దాన్ని కూడా ఇవ్వకుండా సివిల్ సప్లై అధికారులు నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి రేపటి నుంచి జరిగే సమ్మెకు సివిల్ సప్లై రాష్ట్ర స్థాయి అధికారులే పూర్తి స్థాయి నైతిక బాధ్యత వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, రేపటి నుంచి జరిగే సమ్మెలో హమాలీ కార్మికులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది పాయింట్ల నుండి హమాలీ కార్మికులు సంపూర్ణంగా సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.